15 రోజుల్లో అన్ని చాప్టర్లలో ఒక్కొక్క గంట చదువుకుంటూ ఎక్కువ కొంతమంది ఏం చేస్తారంటే తక్కువ ప్రైస్కి మొత్తం మొత్తం గంపగుత్తలాగా వేస్తారు. అది మీకు ఉపయోగపడదు సార్. మీకు ఏది ఉపయోగపడుతుందో నాకు తెలుసు, రైట్? సో ఇది 24 గంటల వరకు, రైట్? నేను ఆల్రెడీ మీకు చెప్పాను. మొదటి 250 కాదు సార్, I'm sure ఈ క్లాస్ అయిపోయే లోపల 70-80 మంది ఆల్రెడీ తీసుకొని ఉంటారు, రైట్? నేను ఆల్రెడీ వాట్సాప్ పెట్టిన తర్వాత ఇది 200 మెంబర్సే సార్, సారీ ఇది 250 కాదు, ఇది 200 మెంబర్స్కి మాత్రమే, రైట్? ఇది మా రీజన్ సార్, రైట్? రేపొద్దున సపోజ్గా నేను ఒక బుక్ రిలీజ్ చేసిన తర్వాత ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందంటే, సపోజ్గా నేను అడ్వాన్స్డ్ మ్యాథ్స్ బుక్ రిలీజ్ చేశాను. ఆ బుక్ రిలీజ్ చేసే ముందు కూడా ఆ కంటెంట్ ఎలా ఉంటుంది అనేది ఒక స్మాల్ కాస్ట్లో మీరు యాప్లో అన్నీ చూసుకోండి. అన్ని మోడల్స్ కవర్ అయ్యా లేదో ఒక స్మాల్ కాస్ట్ పెడతాను. బుక్లో నాకేమేం కంటెంట్ వస్తుంది మొత్తం చూసుకోండి. నచ్చిన తర్వాతనే బుక్ ఆర్డర్ చేసుకోండి. ఆ బుక్కు సంబంధించి సార్ అన్ని చాప్టర్లు ఫ్యూచర్లో వీడియో కోర్సుగా దొరుకుతుందా, అది కూడా ఒక ఐడియా ఉంది సార్. సో దయచేసి ఓవర్స్ఫుల్గా ఈ బుక్ బాగుంటుంది బుక్ బాగుంటుంది ఎవ్వరూ కూడా రైట్ కంటెంట్ చూడనిది రివ్యూ ఇవ్వకూడదు. నేనైతే ఆ పని చెయ్యను. నాకు 22 సంవత్సరాల అనుభవం ఉన్నది. I do it with a lot of dignity, right, and respectful way. So ఇది మీ ఫీడ్బ్యాక్తో జనవరి 1కి Telugu medium advanced maths book release అవుతుంది. ఒక్క పుస్తకం కాదు, 2 పుస్తకాలు. దయచేసి రైట్ 25 క్రిస్మస్ నాడు ఆ పుస్తకానికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ చెప్తాను. తెలుగు మీడియం అప్డేట్ చెప్పాను, బుక్ కొన్న తర్వాత ఏమేమి వస్తుంది అప్డేట్ చెప్పాను, కోర్సులో ఏమేమి వస్తుంది, రైట్, కోర్సు కూడా నేను మీకు చూపెట్టాను. దయచేసి కోర్సు మీకు 24 గంటల్లో యాక్టివేట్ అవ్వబోతుంది. కొరియర్ మాత్రము రేపు మధ్యాహ్నము 3:30 వరకు కూడా నేను మీకు వెళ్తుంది.